ఒక చెరువులో మూడు చేపలు నివసించేవి. అవి మంచి మిత్రులు. అందులో ఒకటి చాలా తెలివైనది, రెండవది చాకచక్యంగా ఆలోచించేది, మూడవది మాత్రం అమాయకంగా ఉండేది. ఒకరోజు మత్స్యకారులు చెరువు దగ్గరకు వచ్చి, అబ్బా, ఈ చెరువు మంచి చేపలతో నిండి ఉంది, రేపు వలలతో వచ్చి పట్టుకుందాం అన్నారు. ఆ మాటలు చెవిన పడ్డ మొదటి చేప వెంటనే నిర్ణయం తీసుకుంది. అమ్మో, ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం అని రాత్రికి రాత్రే ఇంకో చెరువుకు వెళ్ళిపోయింది.
రెండో చేప ఆ వాళ్ళు రేపు వస్తారులే, అప్పుడు ఆలోచిస్తాను అని అనుకుంది.
మూడవ చేప మాత్రం ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోనే లేదు. మరుసటి రోజు మత్స్యకారులు వలలు వేసి చేపలను పట్టడం మొదలుపెట్టారు. రెండవ చేప తెలివిగా చనిపోయినట్టు నటించింది. నీటిపై తేలింది. మత్స్యకారులు దాన్ని చనిపోయిన చేప అనుకుని చెరువులో పడేయగానే తుర్రుమని పారిపోయింది. మూడవ చేప దురదృష్టవశాత్తు వలలో చిక్కుకొని తన జీవితాన్ని కోల్పోయింది. సమయానికి నిర్ణయం తీసుకోగలిగే తెలివితేటలు, ఏదైనా అపాయం ఎదురైనప్పుడు వెంటనే స్పందించడం వల్ల మన ప్రాణాలను రక్షించుకోవచ్చు. అలసత్వం ఎప్పటికైనా ప్రాణాపాయమే.